భారత ప్రభుత్వం భారత ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ పరిధిలోని భూ వనరుల శాఖ రిజిస్ట్రేషన్ బిల్లు 2025 ముసాయిదాను ప్రవేశపెట్టింది. మరియు శాసనసభకు ముందు సంప్రదింపుల ప్రక్రియలో భాగంగా ప్రజల సజెషన్స్ ని కూడా ఆహ్వానించింది. అంతేకాకుండా భారతదేశ రిజిస్ట్రేషన్ వ్యవస్థను ఆధునిక సాంకేతిక పురోగతులు మరియు పౌర కేంద్రీకృత సేవలతో సమలేఖనం చేస్తూ 1908 నాటి రిజిస్ట్రేషన్ చట్టాన్ని భర్తీ చేయడం ఈ బిల్లు లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ముందుగా మనం రిజిస్ట్రేషన్ చట్టం 1908 అంటే ఏంటనేది చూద్దాం. రిజిస్ట్రేషన్ చట్టం 1908 భారతదేశంలో డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ వ్యవస్థకు ఒక శతాబ్దానికి పైగా మూల స్తంభంగా పనిచేసింది. ఇది స్థిరాస్తి మరియు ఇతర లావాదేవీలను ప్రభావితం చేసే పత్రాల నమోదుకు చట్టపరమైన ఆధారాన్ని అందిస్తుంది. అండ్ నెక్స్ట్ రిజిస్ట్రేషన్ బిల్లు 2025 అంటే ఏంటనేది చూద్దాం. 2025 రిజిస్ట్రేషన్ బిల్లు అనేది రిజిస్ట్రేషన్ అధికారుల పాత్రలు మరియు బాధ్యతలను స్పష్టంగా వివరిస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ ప్రక్రియ యొక్క సమగ్రత మరియు విశ్వసనీయతను కాపాడుకోవడానికి ఈ యొక్క స్పష్టత అనేది అవసరం. కాకుండా నిర్వచించబడిన విధులను స్థాపించడం ద్వారా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్లో పాల్గొన్న అధికారులలో జవాబుదారీతనం పెంచడం ఈ బిల్లు యొక్క లక్ష్యం. అంతేకాకుండా ప్రతిపాదిత చట్టం అభివృద్ధి చెందుతున్న సామాజిక మరియు సాంకేతిక మార్పులకు అనుగుణంగా ఉండటం యొక్క ప్రాముఖ్యతను కూడా నొక్కి చెప్తుంది. చట్టపరమైన మరియు పరిపాలనా ప్రయోజనాల కోసం రిజిస్టర్డ్ పత్రాలపై ఆధారపడటం పెరుగుతూనే ఉన్నందున రిజిస్ట్రేషన్ ఫ్రేమ్వర్క్ బలంగా మరియు ప్రతిస్పందించేదిగా ఉండటం చాలా ముఖ్యం. భారతదేశం అంతటా సమర్థవంతమైన మరియు పౌర కేంద్రీకృత రిజిస్ట్రేషన్ పద్ధతులకు మద్దతిచ్చే సామరస్యపూర్వక శాసన వాతావరణాన్ని సృష్టించడానికి ఈ యొక్క రిజిస్ట్రేషన్ బిల్లు 2025 అనేది రూపొందించబడింది. అండ్ నెక్స్ట్ దీనివల్ల ఇది ఎందుకు అవసరం అనేది మనం చూసినట్టయితే, నేటి డిజిటల్ మరియు ఆధునిక యుగం ప్రకారం 1908 నాటి చట్టం చాలా పాతదిగా మారింది. ఇప్పుడు పత్రాల నమోదు భూమికి మాత్రమే పరిమితం కాలేదు. అనేక చట్టపరమైన, ఆర్థిక మరియు పరిపాలనా నిర్ణయాలకు ఆధారమైంది. అనేక రాష్ట్రాలు ఇప్పటికే పత్రాలను ఆన్లైన్లో అప్లోడ్ చేయడం మరియు డిజిటల్ గుర్తింపు ధృవీకరణ వంటి సౌకర్యాలను ప్రారంభించాయి. ఇటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఒకటే ఏకరీతి, ఆధునిక మరియు నమ్మకమైన రిజిస్ట్రేషన్ వ్యవస్థ అనేది అవసరం. అందువల్ల ఈ యొక్క రిజిస్ట్రేషన్ బిల్లు 2025ను తీసుకురావడం జరిగింది. అండ్ నెక్స్ట్, దీనివల్ల ఎలాంటి బెనిఫిట్స్, ప్రయోజనాలు ఉన్నాయనేది మనం చూసినట్లయితే, మనం ఇంటి నుండి ఆన్లైన్లో నమోదు చేసుకోవడం సులభంగా అవుతుంది. అంతేకాకుండా కాగితాల ఇబ్బంది మరియు బ్రోకర్లపై ఆధారపడటం తగ్గుతుంది. సమయాన్ని మరియు డబ్బును కూడా ఆదా అనేది చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసినట్టయితే రిజిస్ట్రేషన్ అధికారుల బాధ్యత మరియు జవాబుదారితనం అనేది పరిష్కరించబడుతుంది. అండ్ నెక్స్ట్, చట్టపరమైన వివాదాలలో స్పష్టమైన మరియు నమ్మదగిన పత్రాలు అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా మనకి ప్రయోజనాలు అనేటివి ఈ యొక్క బిల్లు ద్వారా ఉన్నాయి. నెక్స్ట్, దీని నుండి అసలు ప్రభుత్వం ఏమి కోరుకుంటుంది అనేది మనం చూసినట్లయితే, ప్రభుత్వం ఈ ముసాయిదా బిల్లును భూ వనరుల శాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఇందులో పౌరులు, న్యాయ నిపుణులు మరియు వాటాదారులు తమ అభిప్రాయాలను నిర్ణీత ఫార్మాట్లో సమర్పించాలని ఆహ్వానించింది. ఈ యొక్క సమర్పణలకు చివరి తేదీ జూన్ 25, 2025. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ అధికారుల పాత్రలు మరియు బాధ్యతలను స్పష్టంగా వివరించడం, తద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియ యొక్క సమగ్రత మరియు విశ్వసనీయత మరియు చట్టపరమైన సమ్మతిని నిర్ధారించడం ఈ బిల్లు ముఖ్య లక్ష్య అంశాలలో ఒకటి. అంతేకాకుండా ఇది ప్రజల విశ్వాసాన్ని కాపాడుకోవడానికి మరియు నమోదిత పత్రాల పవిత్రతను కాపాడడానికి చాలా ముఖ్యమైనది. ఇది తరచుగా న్యాయ మరియు పరిపాలనా నిర్ణయాలకు ఆధారం అవుతుంది. సో ఈ విధంగా ప్రభుత్వం కోరడం జరుగుతుంది. ఇది 2025 రిజిస్ట్రేషన్ బిల్లు గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.